అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం పురస్కరించుకొని రెండు రోజుల ముందే మనము పండుగను జరుపుకుంటున్నాము. మనకు దాత ఎవరైతే ఉన్నారో దివ్యా చౌదరి గారు, వారి భర్త ఎస్పి చౌదరి గారి సహకారంతో మనము ఈరోజు సరుకులు అందుకుంటున్నాం. దానికి తోడు వీ టు హెల్ప్ you అనే స్వచ్ఛంద సంస్థ మనకు సహకారం అందిస్తుంది. వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇరువురు కూడా వాళ్ళందరూ కూడా ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని మనం ప్రార్థిద్దాం. ఎందుకంటే వాళ్ళు మనకు హెల్ప్ చేస్తున్నప్పుడు మన కృతజ్ఞత భావం భావంగా కూడా వాళ్ళు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మనం కోరుకోవడం సంతోషకరమైన విషయం. ఇంకా విషయం ఏంటంటే, అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం ఎందుకు జరుపుకుంటామంటే, మనకు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని విధాలుగా మనము సమానంగా హక్కులు పొందాలని ఐక్యరాజ్య సమితి మనకు పంతొమ్మిది వందల తొంభై రెండులో మొదలుపెట్టింది. దానికి ప్రతి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నుంచి ప్రతి ఏటా దివ్యాంగుల దినోత్సవం జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. సమాన హక్కులు పొందడం కోసమే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జనజీవంలో కలిసి అభివృద్ధి పదంలో ముందుకెళ్ళడానికి, సమాన హక్కులు పొందడానికి ఈ దివ్యాంగుల దినోత్సవం జరుపుకోవడం మనం పండుగగా గుర్తించింది ఐక్యరాజ్య సమితి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి సంవత్సరాన్ని మన దివ్యాంగుల దినోత్సవం కూడా ప్రకటించింది. సో మనం అప్పటి నుంచి కూడా పండుగ జరుపుకుంటున్నాము, మనము సమాన హక్కులు పొందుతున్నాము. ఇంకా కొన్ని పొందవలసి కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా రెండు వేల పదహారు కొత్త చట్టం ప్రకారము తీవ్ర వైకల్యం కలిగిన ఎవరైతే ఉన్నారో కండరక్షీణత బాధితులు కానీ, వెన్నుముక బాధితులు కానీ, బెడ్ రిడన్, మల్టీ డిజార్డర్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు అధిక మద్దతు ఇవ్వాలని ఉంది. న్యూట్రిషన్ ఫుడ్ కానీ, హెల్త్ కార్డు కానీ, ఇంకా పెన్షన్ పెంపుదల కానీ, సారీ ఫిజియోథెరపీ కానీ ఇలాంటివి ఇవ్వాల్సి ఉంది. అధిక మద్దతు ఇవ్వాలని కొత్త చట్టంలో చెబుతుంది. అయినప్పటికీ కూడా ఇంకా మనము మన గవర్నమెంట్ అది ముందంజ వేయట్లేదు. మనము ప్రెషర్ చేస్తూనే ఉన్నాం, గవర్నమెంట్ మీద ఒత్తిడి చేస్తున్నాం. అయినప్పటికీ కూడా గవర్నమెంట్ కొంచెం ఇంకా ఆలోచన చేయట్లేదు. కొత్త చట్టం అమలు చేస్తే కదలలేని దివ్యాంగుల ప్రతి ఒక్కరికి కూడా హెల్ప్ జరుగుతుంది. పక్క రాష్ట్రంలో అక్కడ పదిహేను వేల పెన్షన్ ఇస్తున్నారు కదలలేని దివ్యాంగులకు. మనకు ఇంకా ఇవ్వట్లేదు. మన గవర్నమెంట్ కొంచెం వెనకబడే ఉందని చెప్పుకోవాలి. మనల్ని స్ఫూర్తిగా తీసుకొని ఎప్పుడైనా ఆంధ్ర పనులు చేస్తుంటుంది, కానీ ఈసారి మన వికలాంగుల విషయంలో వెనకబడే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా మామూలు దివ్యాంగులకు కూడా ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉండాలి మనకు. బ్యాక్లాగ్ పోస్టులలో కానీ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా కూడా ప్రతి దాంట్లో కూడా మనకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండాలి. ఎక్కడ కూడా అది అందట్లేదు. మనము తక్కువేం కాదు, మీరు పోరాడవచ్చు, మీరు వార్డ్ మెంబర్గా వేయచ్చు, సర్పంచ్గా వేయచ్చు, ఏదైనా పోటీ చేయాలనుకుంటే కూడా పర్సంటేజ్ మనకు ఉంటుంది, ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. సో అది గవర్నమెంట్ కేటాయిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా ఉచిత బస్ పాస్, ఇప్పుడు గవర్నమెంట్ కొత్తగా మహిళలకు ఉచిత బస్ పాస్ అని పెట్టింది. అది మన దివ్యాంగులకు కూడా ప్రవేశపెడితే చాలా సంతోషం అనే చెప్పుకోవాలి. నాలుగు వేల నుంచి ఆరు వేల పెన్షన్ చేస్తాను ఒక అనౌన్స్ చేస్తున్నారు కదా, అది ఇంతవరకు అమలు కాలేదు. నార్మల్ వికలాంగులైనా ఏ వికలాంగులైనా కానీ బడుగు జీవుల్లాగా నిత్యం పోరాటం అయితే చేయవలసిందే. ఎందుకంటే ఒకరి మీద ఆధారపడి జీవించే జీవన గమనం కనుక వాళ్ళ స్థితిగతులు అధోగతిగానే ఉంటాయి. సో ఎంత చేసినా తక్కువే అవుతుంది. అందులో కూడా చాలామంది కొంతమంది ప్రతిభావంతులు ఉంటారు, వాళ్ళని కూడా ప్రోత్సహిస్తే ముందుకెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ వీ టు హెల్ప్ you అనే ప్రతినిధులు కూర్చున్నారు. వాళ్ళకు హృదయపూర్వక నమస్కారాలు. రిస్క్ చేసి మన కోసం ఈరోజు విలువైన వస్తువులు తీసుకొచ్చి మనకు బహుమతులుగా ఇస్తున్నారు. అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం పురస్కరించుకొని ముందుగానే రెండు రోజుల ముందే ఇస్తున్నారు. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. సార్, ఇక్కడ కండరాల క్షీణత బాధితులు అంటే కదలలేని పరిస్థితి, టోటల్గా పేరెంట్సే చేయాలి ప్రతి పని. పొద్దున్న లేస్తే సాయంత్రము రాత్రి ఊళ్ళు కూడా పక్క మనవడము, కాలకృత్యాలు, తినబెట్టడం, తాగబెట్టడం అన్నీ కూడా కండర క్షీణత బాధితుల అవస్థ ఉంటుంది. ఈక్వల్గా వెన్నుముక బాధితులు కూడా అలానే సఫర్ అవుతుంటారు. వాళ్ళకు కూడా పేరెంట్సే సేవ చేయాలి. చాలా ఘోరమైన పరిస్థితి ఉంటుంటుంది. ఇప్పుడు గౌరవనీయులైన వీ టు హెల్ప్ సంస్థ నుంచి ప్రతినిధి అభిషేక్ గారు మాట్లాడతారు మనల్ని ఉద్దేశించి. ఓపికగా వినండి. Thank you so much.
First of all thanks, మీరు అందరూ మాకు ఇక్కడ మీరు కష్టపడి ఇక్కడ దాకా వచ్చినందుకు. అండ్ సార్కి కూడా thanks, అతను ఎంత బాగా వివరించాడో ఇక్కడ మీ యొక్క పరిస్థితి. ఆన్ టాప్ ఆఫ్ it నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడ మీరు అందరు కష్టపడి మనకు ఒక ఇబ్బంది ఉన్నా కానీ మీరు మీ పోరాటం కొనసాగిస్తున్నారు. దానికి నేను ఎప్పుడైనా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాను. ఈ రోజు ఈ సభాముఖంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే మీ దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకుంటున్నాను. అండ్ అంతకంటే ఎక్కువగా మీ వెనకాల మీ వెనకాల ఉండి మిమ్మల్ని నడిపిస్తున్న మీ తల్లిదండ్రులకు మీకు నా జోహారమ్మా. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను వచ్చి ఇక్కడ మీ పేర్లు తెలీదు, బట్ ఈ సభాముఖంగా నేను చెప్తున్నాను, మీ మీ యొక్క ఈ కృషికి తప్పకుండా ఏదన్నా దేవుడు చేసి చూపిస్తాడు. వాళ్ళకు ఏదో ఒక ఆధారం చూపిస్తాడు. అండ్ వాళ్ళు ఆ పోరాట పటిమను పక్కాగా అయ్యేలా చేస్తాడు. ఇది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలుగుతున్నాను, ఎందుకంటే నేను వచ్చినప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. ఆ చిరునవ్వు ఆ పిల్లల దాంట్లో ఫొటోస్ కూడా తీసుకున్నాను, నేను షేర్ చేస్తాను. చాలా I mean నిర్మలంగా ఉంది, నిష్కల్మషంగా. ఇది దొరకడం చాలా అరుదు. ఈవెన్ అన్నీ బాగుండి మేము కూడా, మాకు కూడా మానసిక లోపాలు ఉన్నాయి, చెప్పను చెప్పము, బట్ మేము మేము అవి అధిగమించడానికి మీరు మాకు ఒక స్ఫూర్తిగా ఉంటారు ఈ రోజున. అండ్ సార్ చెప్పినట్టు ఇక్కడ మీరు కొన్ని ఇబ్బందులు పడుతున్నారు, దానికి మా వంతు కృషి ఏదైతే ఉందో ఈ చిన్నిపాటి సహాయం, ఇది మొత్తంగా అని చెప్పను, బట్ ఈ చిన్నిపాటి సహాయం మీకు కొంచెం ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఫస్ట్లీ బాలన్నకి thanks, ఎందుకంటే మీ వల్లే మేము ఉన్నాం ఇక్కడ. అండ్ ఇక్కడికి విచ్చేసిన దాతలకి thanks. మీరు స్ఫూర్తి అని మమ్మల్ని అంటారు, మీరు మీరిచ్చే స్ఫూర్తితోనే మేము ఉంటున్నాం ఇక్కడ. ఎందుకంటే మాకు చిన్నపాటి సాయం కూడా ఎంతో పెద్దగా కనిపిస్తుంది. అందుకే మీకు కూడా చాలా చాలా thanks. మీలాగే ఎంతోమంది రావాలని మీ మా ఆశిస్తున్నాం. ఎందుకంటే మేము దినదినం మాది ఒక ఒక డిపెండెంట్ లైఫ్, పేరెంట్స్ మీద అయినా ఏదైనా ఒక డిపెండెంట్ లైఫ్. అలాంటి లైఫ్లోకి మీలాంటి వారు విచ్చేసినందుకు చాలా చాలా thanks అండి. మీకు మీ కుటుంబాలకి అంత సంతోషం కలగాలని మా బ్లెస్సింగ్స్, ఆ దేవుడి బ్లెస్సింగ్స్, మా విషెస్ ఎప్పుడు మీకు ఉంటాయి. And thank you sir, thank you so much.
గారికి నమస్కారం. ఇక్కడ వచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం. వీ టు హెల్ప్ you వారికి కూడా మా తరఫున కృతజ్ఞతలు. మా బాధలు ఇంత అంత కాదు సార్, చెప్పుకుంటే మాది మాకే ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంటుంది, చాలా బాధగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఇక్కడికి నడుచుకుంటూ వచ్చేసరికి నాకు ఆయాసం కూడా దమ్ము కూడా వచ్చేస్తుంటున్నారు. ఒకరు లేనిదే మేము ఏ పని చేసుకోలేము, ఒక మీదనే ఆధారపడి ఉంటాడు.
చాలా ఇబ్బందిగా ఉంటుంది. బాలన్న గారు మాకు ఏదో రకంగా ఆయన ఇంట్లో కూర్చొని అయినా సరే మాకు నెల నెలకు ఏ ఏ విధంగానైనా సరే మాకు ఇట్లాంటి ఫుడ్ పెట్టిపిస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, మరీ మరీ ధన్యవాదాలు. మనం కూడా అన్నకు రుణపడి ఉంటున్నాము.